Praise the Lord. అందరికీ వందనాలు. హాయ్, అందరు బాగున్నారా? బాగుండాలి. ప్రతి మానవుడికి శ్రమలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, అలాగే అవసరం కూడా వస్తుంటుంది ప్రతి సేవకుడికి, ప్రతి భక్తుడికి కూడా. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు. 121వ కీర్తన చదవండి, మొట్టమొదటి 2 వచనాల్లో. సహాయం ఎక్కడి నుంచి వస్తుందంటే పరలోకములో నా తండ్రి యెహోవాలనే కలుగుతుంది. ప్రతి మానవుడికి సహాయం కావాలి, కానీ దేవుడి దగ్గర సహాయం తీసుకొని మనము కూడా ఆ సహాయము ఎంతోమందికి చేసేవారిగా ఉండాలి. నేను ఈ వీడియో మాట్లాడుతుంది ఎందుకంటే చాలామంది కొందరి దగ్గర సహాయం పొందుకొని వారికి దగ్గర మాట తప్పేవారిగా ఉండి వారిని బాధపడుతున్నారు. అవసరం నిమిత్తం ఏ డబ్బులు తీసుకుంటున్నారు, వారిని డబ్బులు ఇవ్వకుండా వారిని దూషిస్తూ ఉన్నారు. ముఖ్యంగా దేవుడి బిడ్డలందరూ కూడా మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా ఏదైనా సహాయము మనీ రూపంలో తీసుకున్నా మాట తప్పని వారిగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు మాట తప్పని వాడు. 132వ కీర్తన 12వ వచనం చదువుకోండి. నేను కూడా చాలామంది దగ్గర కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం పొందుకున్నాను, అది మనీ ద్వారా. ఈరోజు కూడా ఎవరికి కూడా నేను మాట తప్పిపోలేదు. అనుకున్న డేట్ ప్రకారం ఒకరోజు అటు ఇటు అయినా ఫోన్ చేసి వారికి ఆ మనీ వాపస్ చేస్తాను. వస్తుంది కష్టం, సేవకులకి వస్తాయి అవసరం, భక్తులకి వస్తాయి. అన్యజనులు చాలామంది చూడండి, నేను చాలామందిని చూశాను, ఫైనాన్షియల్ రూపంలో తీసుకొని వాళ్ళు వచ్చినప్పుడు లేరు అని చెప్పించుకుంటున్నారు. అది చాలా తప్పు. దానివల్ల వారికి శ్రమలు కష్టాలు ఎక్కువ వస్తాయి. మన దేవుడి బిడ్డలు మాత్రము దయచేసి దేవుడి దగ్గర సహాయం పొందుకున్న నీవు ఏదో రూపంలో దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఆ సహాయం ఎవరైతే మనకు చేశారో కృతజ్ఞత కలిగి ఉండాలి. మరలా ఆ యొక్క సహాయము డబ్బుల రూపంలో ఎవరి దగ్గరన్నా మీరు అప్పు చేసి ఉంటే మరలా ఆ డేట్కి ముందుగా ఏర్పాటు చేయండి, లేదా ఫోన్ చేసి ఒక 2 రోజులు లేట్ అయినా మీకు ఇస్తున్నానని వారికి ఇచ్చేయాలి. వారికి ఇవ్వకుండా మీరు ఉంటే మీరు దేవుడి బిడ్డలు కాదు. దయచేసి ఈ వీడియో మీరు చూస్తుండగా ఈ మాటలు వినండి. Brother shailesh Paul, నేను సేవ చేస్తున్నాను, నాకు వచ్చిందల్లా పేదవారికి పెడతాను. నేను నా కుటుంబం బ్రతకగా ఖచ్చితంగా పేదవారికి నేను హెల్ప్ చేస్తాను. అలాగే కష్టంలో ఉన్నవారికి నా దగ్గరుంటే ఖచ్చితంగా సహాయం చేస్తాను. అయితే నేను అన్యుడిగా ఉండేటప్పుడు, చిన్నప్పుడు తెలియని సమయంలో, వయసులో ఉండేటప్పుడు, యవ్వన కాలంలో చాలామంది దగ్గర అవసరం తీసుకున్నాను, కానీ వాళ్ళెవరూ ఈరోజు నాకు కనబట్టలేదు. ఆ రోజు నేను వారికి ఇవ్వలేదు, కానీ ఈరోజు వారికి ఎదురైతే ఇచ్చేయాలని ఎదురు చూస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు. ఆ రుణం కూడా ఉంచుకోకూడదు కనుక అది కూడా నేను ఇచ్చేస్తాను. అయితే నేను చెప్పేదల్లా ఒక్కటే, ఎక్కడ ఎవరికి రుణపడి ఉండకండి ప్లీజ్. ఎప్పుడైనా ఎవరి దగ్గర సంతోషంగా మనీ తీసుకునేటప్పుడు మీరు మరలా అవి వాపస్ చేయండి. అప్పుడే మీరు దేవుడు బిడ్డలవుతారు. God bless you all. Praise the Lord.